ఆయన నీతిమంతుడైనట్టుగా మనల్ని కూడా దేవుడు నీతిమంతులుగా ఉండండి అయ్యా, నీతిని ఫలింప చేయండి, నీతిని వృద్ధి చేయండి. ఎందుకంటే నీ నీతి మరి దేవుని నీతికి ఏమాత్రం సరిపోకపోయినా మన నీతి ఆయన నీతికి సమానంగా ఉండాలని, నా పిల్లలు నాతో సమానంగా, ఎందుకంటే దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు కాబట్టి నా పిల్లలైన వారు నాలాగా ఉండాలని ఈ లోక సంబంధమైన ఒక తండ్రి నా కొడుకు నన్ను గౌరవ నన్ను గౌరవించాలి, నా కొడుకు అందరిలో నన్ను గొప్ప చేయాలని మన పిల్లల్ని అలా కావాలని కోరుకుంటున్నామే. ఏదో కొద్ది కాలం ఉండే అరవై డెబ్బై సంవత్సరాల కాలంలోనే మన పిల్లలు మనల్ని గౌరవించాలని, మన పిల్లలు మనం చెప్పినట్టుగా వినాలని, మన పిల్లలు మనకంటే గొప్పగా ఉండాలి, ఊరంతలో నా పిల్లలే గొప్పగా ఉండాలని అని ఆశపడుతున్నామే. ఏది కొద్ది కాలం ఉండే ఈ శరీర జీవితానికి. అట్లాంటిది ఆ దేవుడు ఎంత గొప్పవాడండి. ప్రపంచాలను ముల్లోకాలను చేసినటువంటి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయనకు కోరిక ఏంటండి అంటే నిజంగా ఆయన కోరిక కూడా ఇలాంటిదేనండి. ఆయన పుట్టించిన మనకే ఈ కోరిక ఉన్నదంటే ఆ దేవునికి కూడా అదే కోరిక. నేను నీతిమంతుడినై ఉన్నట్టు నా పిల్లలందరూ నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. నిజంగా దేవుడు ఆయన సృష్టించినటువంటి దూతలు మనకంటే గొప్పవాళ్లే, కానీ ఆ దూతల మీద ఆయన ఎప్పుడూ నమ్మకం పెట్టుకోలేదండి. ఆ దూతల గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే ఆ దూతలే ఎంతో శక్తి గలవి. ఆ దూతకు ఆజ్ఞాపిస్తే ఈ ప్రపంచాన్ని ఒక్క దూత నాశనం చేయగలదు. అంత శక్తి ఆ దూతకి ఇచ్చినా ఆ దూతల మీద అధికారాన్ని దేవుడు మనకిచ్చాడండి. నిజంగా ఆ దేవుని ప్రేమ మనకు అర్థం కావటం వల్ల అనునిత్యము నువ్వు పసిపిల్లగాడిగా ఉయ్యాలలో ఉన్నప్పటి నుంచి కూడా ఒక దూతను నీకు కాపలా పెట్టి నిన్ను ప్రతి విషయంలో, నువ్వు నడిచే ప్రతి విషయంలో ప్రతి దగ్గర నిన్ను కాపాడుతూ అనునిత్యం నీ తల్లైనా నిన్ను మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరవను ఇడనాడని చెప్పి ఆయన చెప్పిన దేవుడు నిన్ను ఎప్పుడూ మరవట్లేదండి. ఎప్పుడూ తనలాంటి వాడిగా చేసుకోవాలని అనేక విధాలుగా ఆయన దృష్టి, ఆయన ఆలోచన మొత్తం మన మీదనే ఉంటుందండి. అయినా మనకు తెలియదు. మనకు తన దూతలను కాపలా పెడుతున్నాడండి. చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లి ఉయ్యాల పడుకోబెట్టి తన పని తను చేసుకుంటుంటే కనీసం పడకుండా ఆ తల్లి చూడలేదు. కానీ ఎప్పుడైతే దొర్లి పడబోతున్నాడో అప్పుడే ఆయన దూత చేయి పట్టుకొని మళ్ళీ కింద పడకుండా జాగ్రత్తగా కాపాడి మరలా తల్లికి ఆర్డర్ ఇచ్చేదాకా, తల్లికి ఆ విషయం తెలిసేదంతవరకు జాగ్రత్తగా కాపాడు, ఆ తల్లికి మరలా చేరేదాకా ఈ మధ్యలో ఆ దూత చేసే పని మనకు అర్థం కాదు. దేవుని శక్తి, దేవుని జ్ఞానం అంత అంత గొప్పది. మనం ఈ రోడ్డు ఈ రోడ్డు మీద వెళ్తున్నామంటే తిరిగి ఇంటికి రావాలంటే, నిన్ను సేవ్ చేసి రక్షించి ఇంటికి తీసుకురావాలంటే ఈ మధ్యలో ఎంతో మందిని ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. వారిలో ఉండేది ఆ దేవుని ప్రేమ. ఆ దేవుడు వారికి ఇచ్చినటువంటి దూత రూపంలో వాళ్ళే నీకు పనిచేస్తున్నారంటే ఇది మనకు అర్థం కాదు. మన కళ్ళ ముందు కనపడితే తప్ప మనం నమ్మం. మన కళ్ళ ముందు ఏదైనా జరిగితే తప్ప మన విశ్వాసం ఉంచం. కానీ దేవుడు అంటున్నాడు, అయ్యా నన్ను నువ్వు తెలుసుకోవాలంటే నా క్రియలను చూడు అంటాడు. మనకు అర్థం కాక దేవుణ్ణి ఎంత నిర్లక్ష్యం చేస్తామంటే నీకు ఏది కావాలో సమస్తము నేను ఎరిగిన వాడను. సమయస్ఫూర్తిగా నీకు ఏ సమయానికి ఏది కావాలో అది నేను నీకు నెరవేర్చే దేవుడునని చెప్పి దేవుడు ఎన్నో విధాలుగా మనం జరిగిపో జరిగిపోయినటువంటి విషయాలను ఆలోచించినప్పుడు మరి ఆ సంగతి మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు ఆయన మన యందు ఉంచినటువంటి ప్రేమ మనకు అర్థం కాకనే మరి ఒక కీర్తనకారుడు చెప్తాడు, నిన్ను దూతలు కాపాడతాయని. తొంభైవ కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది, ఆ మాట కూడా చూద్దాము. నీ మార్గములన్నిటిలో, నీ మార్గం నువ్వు ఎటు వెళ్ళినా సరే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఆజ్ఞ నీ పాదములు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తన చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అని లేఖనం ఉన్నది.
పట్టుకొందురు.
అంటే దేవుడు రాయించిన లేఖనం ఎప్పుడు నిరర్థకం కాదండి. నీ రాకపోకలు నువ్వు ఎటు వెళ్తున్నావో ఎటు వస్తున్నావో మనకు తెలియదు. మనం అనుకుంటున్నాం మనం మనుషులం కాబట్టి మనుషుల అవసరాలను బట్టి పరిగెత్తుతున్నాం. కానీ ఆ మార్గాలలో పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ దేవుని కృప, దేవుని సహాయం లేకపోతే తిరిగి ఇంటికి వస్తానన్న గ్యారంటీ ఏం లేదండి. నువ్వు ఎవరిని నమ్ముకుని బయటకు వెళుతున్నావు, నువ్వు ఎవరి మీద ఆధారపడి బయటకు వెళుతున్నావో మనకు తెలియదు. కానీ లోకాన్ని చూసి మనం అలా ఉంటున్నాం. కానీ దేవుడు ప్రతి నిత్యం మనకి ఆ ఆయుష్ని, ఆరోగ్యాన్ని అన్నిటిని సమస్తను దయచేస్తున్న ఆ దేవుడి గురించి మనకు తెలియక మనం మన మీద మన తెలివితేటలతోనే మనల్ని కాపాడుకుంటున్నాం అనుకుంటున్నాము. కానీ మరి మనకు మన కోసం ఆయన చేసినటువంటి జాగ్రత్తకు మనము కూడా ఏం చేయాలి అంటే, మీకా గ్రంథం ఒక మాట ఉంటుంది, ఏంటంటే నీతిని ఫలింప చేయాలి. ఎందుకంటే ఆయన నీతిమంతుడు కాబట్టి మనం కూడా ఆ దేవుడు జరిగించిన ప్రకారంగా మనం కూడా నీతినే జరిగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని ఆయన ఏమంటాడంటే,
నీతి ఫలించినట్లు మీరు విత్తనములు వేయుడి.
నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి. నీతి ఫలించినట్టు విత్తనం అంటే మనుషుడు ఏది నాటితే అదే కదా మొలుస్తుంది. మనం మనకు వ్యవసాయదారులకు బాగా తెలుసు, నువ్వు ఏ విత్తనం వేస్తే ఖచ్చితంగా అదే చెట్టు వస్తుంది, అదే కాయలు కాస్తాయి కదా. కాబట్టి నువ్వు నీతిమంతుడుగా ఉండాలా, నాకులాగా ఉండాలా, నేను నీతిమంతుడు గనక నా కుమారుడుగా నువ్వు ఉండాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు కూడా నీతిని ఇత్తు, స్థాపించు, నీతిని పెట్టు. ఆ నీతి మళ్ళీ ఒకసారి నీకు ఫలితం ఫలితం వస్తుంది. కాబట్టి నువ్వు నీతిని ఇత్తనముగా నాటు, ముందు ఒక మంచి పని చెయ్యి. ఆ మంచి పని నిన్ను ఒక దినా నిన్ను గౌరవం తీసుకొస్తుంది. అనేక మందికి ఆ పనిని నీ నువ్వు చేసిన పని వల్ల కొంతమందికి మేలు జరుగుతుంది. కాబట్టి యూదా, నువ్వు భూమిని దున్నయ్యా, చెడ్డగా ఉంది నీ భూమి. ఎలా ఉందంటే దాన్ని అసలు అరకతోలట్లేదు, చెట్టులు కొట్టట్లేదు, ఏం చేయట్లా, నాగలేచి దున్ను అంటున్నాడు. దున్నటం అంటే భూమిని దున్నాలంటే కష్టమే కదా, అది ఉట్టిగిన చదునవుతుందా, చాలా శ్రమ ఉంటుంది. అలాగే నీతిని కూడా మనం నాటాలి అంటే మొట్టమొదట మన దే మన మన శరీరంలో ఉన్న చెడు అంతటిని తీసేసి మంచి చేయాలన్నట్టు సంకల్పం రావాలి అంటే మనలో ఉన్న దుర్గుణాలు లాంటి చెట్లన్నిటిని పీకేసేయాలి. మురికి చెట్లు ఉంటాయి, మురికిలు ఉంటాయి మనలో ఎన్నో స్వార్థం, అసూయ, నేనెందుకు చేయాలి, నాదెందుకు పెట్టాలి, ఇలాంటి ఉంటాయి. మనం వీటి కోసమే ఎడిట్ అయిపోతాం. మన రూపాయి పోవాలంటే కష్టం.
ఈ నీతి పని చేయాలంటే పది మందికి నువ్వు భోజనం పెట్టాలంటే పది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాలి. ఈ డబ్బు పోతుందని మనకు భయం. వాడికి నా డబ్బు పెట్టి పెట్టేది ఏంటి, వాడికి నా డబ్బు పెట్టి చేసేది ఇది ఆ కష్టం అన్నమాట. అంటే మన భూమిని దున్నేటప్పుడు ఎంత కష్టం వస్తుంది, దానికి దానికి ఎంతో కొంత శ్రమ పడాలి కదా. అలాగే ఒక మంచి పని చేయాలంటే నీకున్నటువంటి దాన్ని ఎంతో కొంత ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెట్టి ఒక మంచి పని చేయి, ఒక నీతిని ఇత్తు, నీతిని స్థాపించు. ఆ నీతి ఒక దినాన్ని నిన్ను నీ కుటుంబాన్ని పెద్ద చేస్తుంది, అదే నిన్ను మళ్ళీ తిరిగి కాపాడుతుంది. అందుకని అంటాడు, నువ్వు ఏది విత్తుతావో అదే నిన్ను కాపాడుతుంది, ఆ ఫలితం నీకు వస్తుంది అని చెప్పి ఖచ్చితంగా దేవుడు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మొట్టమొదట దేవుడు కోరుకునేదంటే నేను నీతిమంతుడిని కనుక నువ్వు నా కుమారుడిగా నా కుమార్తెగా ఉండాలంటే నువ్వేం చేయాలి, నాకు లాగానే నా ఉద్దేశాలన్నింటినీ నెరవేర్చాలి. అలా ఒకే ఒక్కడు నెరవేర్చాడు, ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన తూచా తప్పకుండా దేవుడు చెప్పినట్టు ప్రతి మాట ప్రకారంగా చేసి కష్టాలు నష్టాలు నిందలు అవమానాల్లో కూడా ఆయన ఆ దేవుడు చెప్పిన మాటకు ఒక్క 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 ఎంట్రుకంత మందం కూడా పక్కకు దొలకుండా చేసినటువంటి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు రక్షకుడు, మనకు సహోదరుడు. ఆయన బాటలో నడవాలన్నది దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి కోరికలు మనందరం కూడా సఫలమవుతూ ఆయన నడిచినట్టు విధంగా ఆ దేవుణ్ణి మహిమపరిచినట్టుగా మనం కూడా ఆయన పిల్లలుగా ఆయన మహిమపరిచి నీతి నీతి కోసమే బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకంలో శ్రమ పడాలంటే, ఈ లోకంలో కష్టపడాలంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని కూడా అలాంటి ముళ్ళ చెట్లు అన్నిటిని నీ హృదయం నుంచి పీకేయి. అవి ఉన్నంత వరకు నువ్వు ఎవరికి మేలు చేయలేవు, నువ్వు ఎవరికి మంచి చేయలేవు, నీ వల్లే కాదు. మొట్టమొదట శ్రమపడి ఆటిలో ఉన్నవాడు మొత్తం పీకేసుకొని అందరూ నీ సహోదరులుగా దేవుని పిల్లలుగా ఆలోచించినప్పుడు నువ్వు నీతిని ఇత్తుతో న్యాయాన్ని జరిగిస్తావు. అలాంటి న్యాయాన్ని జరిగించాలని దేవుడు కోరుకుంటున్నాడు.